పద్యాలు ఏంటి వినలేదా ఎప్పుడు కూడా? సో డబుల్ డబుల్ ఎంఏ, ఎంఏలో డబుల్, తెలుగు తెలుగులో double M A, master of arts. అదే
శ్రీ నామా చంద్రబాబు నాయుడు గారికి అంజిరెడ్డి సార్ సన్మానం చేస్తున్నారు.
గట్టిగా చెప్పట్లు.
నరసింగరావు గారికి సార్ చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది.
భీష్ముడు, భీష్ముడు అవతారం, భీష్మ, భీష్మ అవతారం,
అందరూ గట్టిగా చెప్పాలి. వెంకట నారాయణ గారు ద్రోణాచార్య పాత్రలో ఈరోజు ఎంతో అద్భుతమైన నటనను ప్రదర్శించారు వెంకట నారాయణ శర్మ గారు.
ద్రోణాచార్యుడు వెంకట నారాయణ శర్మ. ఏ గట్టిగా
అలాగే అశ్వత్థామ పాత్రలో దొంతి జంగయ్య గౌడ్ గారు, వారికి కూడా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య అంజిరెడ్డి సార్ సన్మానం.
అశ్వత్థామ, చిచ్చర పిరుగు అశ్వత్థామ. గట్టిగా కర్ణుడు వస్తున్నాడు, కర్ణుడు బాబు, కర్ణుడు మైక్ పోయింది.
కర్ణుడు ఈయననా? గట్టిగా మాట్లాడుతున్నాడు. గంభీరంగా.
ఏ బాబు
అశ్వత్థామ చిరంజీవి ఇంకా బ్రతికున్నాడు అంటారండి.
కృష్ణుడు, కృష్ణుడు చూశారా? కృష్ణుడు ప్రత్యక్షంగా అసలు కృష్ణుడు అవతారం ఎత్తినప్పుడు అసలు మ్యూజిక్ వాయించారే ఆ టైంలో, చాలా బాగా వాయించారు సార్ మీరు.
కృష్ణుడి పాత్రధారి శ్రీ జీడి నాయుడు గారికి సన్మానం జరుగుతుంది.
గట్టిగా చప్పట్లు.
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి సార్.
మా వాళ్ళకి ఆకలేస్తుంది మేడం.
తర్వాత ధృతరాష్ట్రుని పాత్రలో అద్భుతంగా నటించినటువంటి శ్రీ వడ్డీ సూర్యప్రకాష్ గారికి సార్ చేతుల మీదుగా దుశ్శాలువతో సత్కారం.
ధృతరాష్ట్రుని పాత్ర, high court lawyer sir, high court lawyer advocate Suryaprakash గారు.
తర్వాత విదురుని విదురుని పాత్రలో నటించినటువంటి శ్రీ అప్పారావు గారు, వారు జర్నలిస్ట్ గా ఒక ప్రముఖ పత్రికలో సేవలు అందిస్తున్నారు.
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా డబుల్ ఎంఏ అడ్వకేట్స్, పెద్ద పెద్ద, సో అందరూ ఎడ్యుకేటెడ్ కంప్లీట్ చేసుకొని ఒక ప్రొఫెషనల్ క్యాడర్ని క్యారీ చేస్తున్నారు. గట్టిగా చెప్పట్లండి ప్రేక్షకులు.
వికర్ణుడి పాత్రలో ఈ రోజు నటించిన వారు డాక్టర్ శ్రీ అంజుబాబు గారు, అరబిందో ఫార్మసీ ఎంప్లాయీ అయినా ఇంకా తను కొనసాగుతున్నారు పదవిలో.
డాక్టర్ అరబిందోలో మేనేజర్ సార్,
గట్టిగా క్లాప్స్ అండి.
క్లాస్ కొట్టండి. చింతామణి భవానీ మేడం, చింతామణి భవానీ,
భవానీ మేడం ఏంటి సార్, చింతామణి.
చింతామణి
దుర్యోధనుడిగా వై సురేష్ బాబు గారు, వసంత టూల్స్ లో వారు
దుర్యోధన, ఎంటెక్ సురేష్ బాబు, దుర్యోధన పాత్రలో ఎంటెక్ సురేష్ బాబు.
వారికి దుర్యోధన.
గా ఇది రెండో రెండవ ప్రదర్శన మాత్రమే.
సో మన సన్ రైజ్ ఫ్యామిలీ నుంచి శ్రీనివాస గారు ఇదంతా ఆర్గనైజ్ చేయడం జరిగింది.
పేరు
సో శ్రీనివాస గారి గారి గారికి సత్కారం.
ఏ, అప్పుడు ఉండాలి.
సో గట్టిగా చెప్పట్లండి సన్ రైజ్ నుంచి.
ఆ, ఈరోజు మా రెండు నాటకాలకి కూడా చక్కగా మన గురువు గారికి తోడుగా ఉండి డోలక్ని సహకారాన్ని అందించిన వారు శ్రీ వెంకటరమణ గారు.
రాయబారం బాగా జరగాలంటే తబలా వాయించాలి. తబలా మాస్టర్ సార్ గట్టిగా చెప్పట్లు. తబలా లేదే నువ్వు వాయిస్తుందే అదే తబలా.
మేకప్ ఆర్టిస్ట్ శ్రీనివాస్ గారు వాళ్ళ అసిస్టెంట్ ఇద్దరు రండి.
అలాగే ఆ, శ్రీ బొంత శ్రీనివాస్ గారు, వారు గుంటూరు నుంచి ఈరోజు మాకు ఆహార్యాన్ని అందివ్వడానికి వచ్చారు. వారికి సర్వదా కృతజ్ఞతలు, చాలా దూరం నుంచి వచ్చినందుకు. వారికి వాళ్ళ శిష్యుడు శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేకప్ లేకుంటే అసలు కథనే లేదు.
అలాగే మా నాటకాలు ఏఏటిఎం సంస్థ, ఏఏటిఎం అంటే ఏమిటండి అని చాలా మంది అడుగుతున్నారు. Awareness association for theatre music, రంగస్థలానికి సంబంధించిన సంగీతం మీద అవేర్నెస్ కానీ ఔత్సాహితులు నేర్పించడం కానీ చేస్తూ ఎన్నో రకాల ప్రదర్శనలు, ఎన్నో నాటకాలు ప్రదర్శిస్తూ ముందుకు సాగుతున్నాం. మా సంస్థలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఇందుకూరి మనోహర్ రాజు గారు, వారు మా గురుతుల్యులు, వారిని వేదికగా ఆహ్వానిస్తున్నాము.
ఇదో ఉన్నాయి సార్.
అలాగే పిల్లుట్ల లక్ష్మీకాంత శర్మ గారు, వారు ఒక సీనియర్ కళాకారులు.
పర్యవేక్షకుడు పర్యవేక్షకుడు లక్ష్మీనాయుడు గారు, పిల్లల పిల్లట్ల లక్ష్మీకాంత శర్మ గారు ఇద్దరు రండి స్టేజ్ మీద.
ఆ, అలాగే మరి ఒక నటులు వారు హరిశ్చంద్ర పాత్రధారి రాగాల లక్ష్మీనాయుడు గారు, వారు కూడా జర్నలిస్ట్ అండి. అందరూ కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో మమ్మల్ని అభినందించి ఆశీర్వదించండి.
లక్ష్మీనాయుడు గారు ఈయన జర్నలిస్టు, బొల్లారంలో ఉంటారు. ఈ మధ్యలోనే రియల్ ఎస్టేట్లోకి.
సో అందరూ ఒక గ్రూప్ ఫోటో అండి. సో అందరూ ఒక గ్రూప్ ఫోటోకి వచ్చేయాలి ప్లీజ్. ముందుకు వచ్చేయాలి. శ్రీకృష్ణ మీరు ముందుకు వచ్చేయాలి.
సార్ మీరు ఫస్ట్ సార్ రండి సార్, పేరు చెప్పండి. పేరు సార్, ఎవరికైనా ఇచ్చి రండి. మీరు కూడా మీరు ఎవరికైనా ఇచ్చి మీరు రండి. అబ్బాయి ఉన్నారు. అలాగే ఈరోజు శ్రీకృష్ణ పాత్ర ధరించిన మన జిడి నాయుడు గారి అమ్మాయి దామిని నాయుడు, తనని కూడా, ఎందుకంటే తను కూడా కృష్ణ పాత్రని అద్భుతంగా పోషిస్తుంది. ఆ అమ్మాయిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Damini, please come to the dais.
సార్, ఈమె మా మా- నా కూతురు అండి. ఇంటర్మీడియట్ ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. డాక్టర్ కావాలని కోరుకుంటున్నాను. అందుకోసం అనమాట ఎక్కడ వేషం వేయించి ఆమె శ్రీకృష్ణుడు వేస్తే నేను పక్కన తప్పుకోవాలమ్మా. అందుకోసం ఏంటంటే ఆమె చేత ఇప్పుడు వేపించాను. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఏంటంటే ఆమె కృష్ణుడు, నేను అర్జునుడిగా వేసి ఇంకోసారి మాత్రం ప్రదర్శిస్తాము. ఆమె మంచి కృష్ణుడు. హైదరాబాద్లో ముగ్గురు అమ్మాయిలు పాడతారు కృష్ణుడిగా. అందులో మా అమ్మాయి ఒకటి, ఇంకోటి నటుడు ఉత్తేజ్ కూతురు ఒకటి, డాక్టర్ శూలపాణి కూతురు, ముగ్గురు ముగ్గురు కూడా ఒక వయసు ఇంచుమించుగా వాళ్ళు పాడుతున్నారు. అయితే ఈసారి సారు అంజిరెడ్డి సారు పర్మిషన్ తీసుకుని ఆయన ఆశీస్సులతోటి ఆమె కృష్ణుడిగా, నేను అర్జునుడిగా. ఇదిగో అయ్యా గురువు గారు సలహా మీద ఎవరొక దుర్యోధన.